హైదరాబాదులోని ద బెస్ట్ స్కూల్ కి ధీటుగా వీఆర్ హైస్కూల్ సిద్ధమవుతోందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరులోని వీఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను ఆయన మంత్రి పొంగూరు నారాయణతో కలిసి పరిశీలించారు. స్కూల్లో జరుగుతున్న పనులను ఎంపీ అడిగి తెలుసుకున్నారు. ప్లేగ్రౌండ్ ఏర్పాటుపై వారికి అధికారులు వివరించారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ వీఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులపై నారాయణ సార్ చెబితే చూద్దామని వచ్చానన్నారు. మహాద్భుతంగా స్కూల్ని ఆధునీకరిస్తున్నారని ప్రశంసించారు. పేద పిల్లల కోసం చేపట్టిన ఈ కార్యక్రమం చాలా గొప్పదని కొనియాడారు. 2000 మంది పేద పిల్లలకు కార్పొరేట్ విద్య ఉచితంగా అందించడం సామాన్య విషయం కాదన్నారు. కూతురు శరణిని కూడా ఈ యజ్ఞంలో ఇన్వాల్వ్ చేయడం గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో commissioner YO Anand, deputy mayor Roop Kumar Yadav, TDP రాష్ట్ర నేత ధర్మవరం సుబ్బారావు, ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీ బస్సులు పెడతాం ఫ్రీ. ఈ పిల్లల పేరెంట్స్ అంతా బైక్ టూ వ్యాన్లు వస్తారు.
ఇదంతా ప్లే గ్రౌండ్.
ఇదంతా ప్లే గ్రౌండ్స్, వీళ్ళ స్థలాలు సెంటర్లో ఉన్నాయి. ఇప్పుడు 54 డివిజన్లకి సెంటర్.
18 ఎకరాల ల్యాండ్ ఉంది. ఏం చేశారో నాకు తెలుసు కాదు.
నెక్స్ట్
తేడా 1 మంత్ ఉందనుకో. చూద్దాం. వీఆర్ హై స్కూల్ అంటే వీఆర్ హై స్కూలు పాతబడిన వీఆర్ హై స్కూల్, పనికిరాని స్థితిలో ఉన్న VR high school close అయిపోయి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇది చూసి నా బోటోడికి ఎక్కడ కూడా పేద ప్రజలకి చేయడం అంటే అదొక మంచి లక్షణం. ఈరోజు నారాయణ సారు అక్కడ నాకు ఇట్లా స్కూల్లో ఒకటి మనం కంప్లీట్ అంతా రీమోడల్ చేసి ఓక్రిడ్జ్ స్టాండర్డ్లో, ఓక్రిడ్జ్ అంటే హైదరాబాద్లో one of the best schools, ఆ స్టాండర్డ్లో నెల్లూరులో పేద ప్రజలకి చదువు ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం. సో సరే అని చెప్పి నేను వచ్చాను, చూశాను. ఇది చూస్తే స్కూలు సరే, అసలు ఆ రూమ్లో ఆ క్లాస్ రూమ్లో అన్నీ బ్రహ్మాండంగా చేయిస్తున్నారు, చేస్తున్నారు. దాంట్లో మళ్ళీ లాన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. అన్నిట్లకంటే ముఖ్యమైనది దీని ముందు ఇప్పుడు ఈ గ్రౌండ్ని తయారు చేస్తున్నారు, ప్లే గ్రౌండ్. ఈ ప్లే గ్రౌండ్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ పేద పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోజు కూలి మీద ఇల్లు వదిలిపెట్టేసి పోయి సాయంత్రానికి వచ్చే టైంకి ఈ పిల్లలు ఇంటికి పంపించినా ఎవరు ఉండరు, కూలికి పోయేవాళ్ళు పిల్లకాయలు వీళ్ళంతా, అటువంటి వాళ్ళని చదివేయాలని కోరిక. సో ఈ గ్రౌండ్ కూడా తయారు చేసి వాళ్ళ పిల్లల పేరెంట్స్ 6కు వస్తారో 5కు వస్తారో 6కు వస్తారో అప్పుడు దాకా ఏదో వాళ్ళని ఖాళీగా ఇంటికి పంపించి లేకుండా ఇక్కడనే ప్లే గ్రౌండ్ ఒకటి తయారు చేసి వాళ్ళని ఆ టైంకి ఇంటికి చేరేటట్టుగా ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. Free transport, morning breakfast, snacks, అన్నీ కూడా మొత్తం ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. Sir వాళ్ళ అంటే రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాల, చేయడం వదిలేయడం అనేది కాదు. రెస్పాన్సిబిలిటీ అనే దానికి ఆయన సొంత చిన్న కూతురు షరణిని ఇన్వాల్వ్ చేసి పెడుతున్నాడు. అది కూడా ఒక మంచి పని. ఎందుకంటే మన రెస్పాన్సిబిలిటీ చేసేసి వదిలేయడం అంటే రెస్పాన్సిబిలిటీ కాదంట. బట్ ఇంట్లో మనిషినే రెస్పాన్సిబుల్గా పెడుతున్నా అంటే పేద పిల్లలకి అంత శ్రద్ధ తీసుకొని చేయడం అంటే చాలా గొప్ప విషయం. నాకు కూడా ఇటువంటి కాన్సెప్ట్స్ బాగా నచ్చుతాయి. ఎందుకంటే మనం ఈరోజు సారు పరిస్థితి ఎంతోమంది లక్షల మంది చదివిస్తున్నారు, అక్కడ వేరు. ఇది మనం ఫ్రీగా ఇవ్వాలనే ఆయనకి మనసుకి రావడం, అది కూడా పూర్ చిల్డ్రన్ 2000 అంటే ఈరోజు మీరు కానీ ఈరోజు సిటీలో లెక్కేస్తే నా లెక్క ప్రకారం 3-4 లక్షలు అవుతుంది ఒక స్కూల్లో హైదరాబాద్. 3-4 లక్షలు ఒక 2000 మంది అంటే మీరే ఊహించుకోండి అది ఎటువంటి కార్యక్రమం. సో చాలా గొప్ప విషయం ఇది, గొప్ప కార్యక్రమం కూడా. ఇది కూడా నా బోటోడికి చాలా నచ్చుతాయి. ఈరోజు ఇక్కడికి రావడం, ఆ కార్యక్రమం తర్వాత ఇది చూడడం చాలా సంతోషం. సార్కి, సార్ చిన్న కూతురు షరణికి, నారాయణ సార్కి ఇద్దరికి కూడా ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం సార్. ఇంకా కూడా ముందుకి మీరు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.